అందరికీ నమస్కారం. నా పేరు రమ. రావణ్ చెరలో సీత 16వ భాగం. రచయిత నాని గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే హైప్ కనిపిస్తే తప్పకుండా ఇవ్వండి. కృష్ణ అరటిపళ్ళు తినేసి మనసులోనే ఆ చీటీ రాసిన వాళ్ళకి thanks చెప్పుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కృష్ణ వెళ్ళగానే ఆ పేపర్ చిన్నగా గాల్లోకి ఎగురుతూ సరిగ్గా ఇంటి మీద ఉన్న కోతి దగ్గరికి వెళ్తుంది. కోతి ఆ పేపర్ని పట్టుకోగానే దాని మీద రాసిన రాతలన్నీ మాయమవుతూ మరో పదం దానంతట అదే లిఖించబడుతుంది. ఆ పదం పూర్తవగానే దాన్ని ఎదురుగా పెట్టుకొని కోతి ఆ పేపర్ ముందు సాగిలపడి నమస్కారం చేస్తుంటే ఆ పేపర్ మీద లిఖించబడిన జై శ్రీరామ్ అనే పదం కాంతివంతంగా మెరుస్తుంది. వైషుకి ఆ రాత్రంతా కూడా నిద్ర పట్టలేదు. రావణ్ గురించి ఆలోచిస్తూ అటూ ఇటూ కదులుతూ ఎప్పుడు టైం అవుతుందా అని చూసుకుంటోంది. కరెక్ట్గా టైం 4 గంటలు అవ్వగానే వెంటనే లేచి రెడీ అవ్వడానికి వాష్రూమ్లోకి దూరుతుంది. ఈరోజు శనివారం, తలస్నానం ఎందుకులే అని నార్మల్గా రెడీ అయిపోయి కిచెన్లోకి వెళ్తుంది. ఒక పక్క టిఫిన్ రెడీ చేస్తూనే రావణ్ కోసమని కాఫీ తయారు చేస్తుంది. సూర్యుడు మెల్లగా ప్రకాశించడం మొదలవుతుంటే పని వాళ్ళంతా కూడా లేచి టిఫిన్ ప్రిపేర్ చేయాలని కిచెన్లోకి వెళ్ళగానే అక్కడ వైషు దర్శనమిస్తుంది. వంట మనిషి రేనమ్మ కంగారు పడుతూ, అమ్మగారు, అయ్యో మీరు ఇక్కడికి వచ్చారేంటండి? రావణ్ బాబు కానీ చూసారంటే మిమ్మల్ని మమ్మల్ని చంపేస్తాడమ్మా. మీరు హాల్లో కూర్చొని ఏం కావాలో చెప్పండి, మేము చేసి తీసుకొస్తాం అని అంటున్న రేనమ్మ నోటిని మూసేసి, ఈ రోజు నుంచి వంటగది సంగతి నాకు వదిలేయండి. రావణ్ గారికి ఏం కావాలో నేను చూసుకుంటాను. మిగిలిన వాళ్ళకి ఏం కావాలో మీరు చూసుకోండి. అది కాదమ్మా అని మాట్లాడబోతుంటే వైషు, ఇంకేం మాట్లాడినా సరే మీరు నా మాట వినట్లేదని రావణ్ గారికి కంప్లైంట్ చేస్తాను చెప్తున్నా అని అనగానే రేనమ్మ భయంతో నోరు మూసేసింది. వైషు, అది అలా ఉండాలి, వెరీ గుడ్ అని చెప్పి రావణ్ కోసం కాఫీ ప్రిపేర్ చేస్తుంది. రేనమ్మ వైషు నాపి, రావణ్ బాబు కాఫీ అంటే పడదమ్మా అని చెప్పబోయింది. కానీ ఆమెను మాట్లాడనివ్వకుండా నోటిని మూసేసి కాఫీ తీసుకొని పైకి వెళ్తుంది. రేనమ్మ మనసులో, రావణ్ బాబు కాఫీ అంటేనే పడదు, ఇప్పుడు ఈ అమ్మాయి పొద్దు పొద్దున్నే తీసుకెళ్లి కాఫీ ఇస్తోంది, ఏం జరుగుతుందో ఇప్పుడు అని టెన్షన్ పడుతూ పైకి చూస్తుంటుంది. వైషు కాఫీ పట్టుకుని రావణ్ రూమ్ ఎదురుగా నిలబడి మనసులో బీ స్ట్రాంగ్ వైషు అని మోటివేట్ చేసుకుని రూమ్ డోర్ కొడుతుంది. డోర్ కొట్టిన శబ్దం వస్తుంటే లోపల రావణ్కి చిన్నగా మెలకు వస్తుంది. రావణ్ లేచి తను చదువుతున్న ఖురాన్ గ్రంథాన్ని పక్కన పెట్టి వెళ్ళి డోర్ తీస్తాడు. డోర్ తీయగానే కాఫీ కప్ పట్టుకొని గుడ్ మార్నింగ్ రావణ్ గారు అని విష్ చేస్తున్న వైషుని చూడగానే అతని మనసులో తెలియకుండానే ఒక చిన్న హ్యాపీనెస్ వస్తుంది. ఏంటిది అడుగుతాడు రావణ్. బెడ్ కాఫీ రావణ్ గారు, మీకోసం నేనే ప్రిపేర్ చేసి తీసుకొచ్చాను. కాఫీ అంటే నచ్చకపోయినా కూడా వైషు ప్రిపేర్ చేసిందనగానే తనని బాధ పెట్టడం ఇష్టం లేక కాఫీ తీసుకోవాలని చేయి చాపుతాడు. రావణ్ చేతికి గాజు ముక్క గుచ్చుకొని ఉండడం చూసి వైషు కంగారు పడుతూ కాఫీ పక్కన పెట్టి, రావణ్ గారు ఏంటి గాయం అని తన చేతిని పట్టుకుంటుంది. అప్పటిదాకా తన చేతికి ఒక గాజు ముక్క గుచ్చుకుందని కూడా తెలియలేదు రావణ్కి. వైషు రావణ్ చేతిని మెల్లగా తీసుకుని ఆ గాజు ముక్క తీసి రూమ్లోకి వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ కిట్ ఎక్కడుందా అని చూస్తుంది. ఇప్పటిదాకా రావణ్ గదిలో ఒక్కరు కూడా అడుగుపెట్టిందే లేదు. మొదటిసారి వైషు రావణ్ గదిలోకి వెళ్ళి ఫస్ట్ ఎయిడ్ కిట్ కోసం చూస్తుంది. తన గదిలోకి వచ్చిందనే కోపం కొసరంతైనా కూడా రావణ్ మొహంలో కనిపించట్లేదు. ఫస్ట్ ఎయిడ్ కిట్ దొరకగానే రావణ్ని బెడ్ మీద కూర్చోబెట్టి తన చేతిని తీసుకొని టించర్తో క్లీన్ చేసి కట్టుకడుతోంది. వైషు తనని అలా ట్రీట్ చేస్తుంటే రావణ్ మాత్రం వైషుని కన్నార్పకుండా చూస్తున్నాడు. తనని చూస్తుంటే మొన్న రాత్రి నురుగగక్కుంటూ చావు చివరి అంచుల్లో కనపడిన వైషునే గుర్తొస్తోంది. వైషు కట్టు కడుతుంటే రావణ్కి తెలియకుండానే తన కళ్ళల్లో నీళ్లు తిరుగుతుంటాయి. వైషు కట్టు కట్టాక రావణ్కి కాఫీ ఇచ్చి రూమ్ని చూస్తుంది. రూమ్ చాలా నీట్గా చూడ్డానికి డీసెంట్గా ఉంది. ఒక చిన్న లైబ్రరీనే ఉంది రూమ్లో. రూమ్ చూస్తుంటే తన కళ్ళు గోడ మీద ఉన్న ఫోటో మీద పడతాయి. ఒక లేడీ ఫోటోకు పూలదండ వేసి దాని కింద గోడ మీద అమ్మ అని రాసి ఉంది. ఆ ఫోటోలో ఉంది రావణ్ వాళ్ళ అమ్మగారు అని తెలియగానే డైలీ ఆ ఫోటో చూసి రావణ్ ఎంత బాధపడుతున్నాడో అని ఫీల్ అవుతుంది. రావణ్ కాఫీ తాగడం అయిపోగానే వైషు కప్ తీసుకొని బయటకు వెళ్తుంటే ఆమె చెయ్యి పట్టుకుని ఆపుతాడు. వైషు వెనక్కి తిరగగానే రావణ్ వెంటనే ఆమెను గట్టిగా హగ్ చేసుకుంటాడు. రావణ్ ఒక్కసారిగా అలా హగ్ చేసుకోగానే ఫస్ట్ షాక్ అయినా కూడా తర్వాత రావణ్ బాధ ఆమె మనసుకు తెలుస్తూ ఉంటే ఆమె కూడా అతని వీపు మీద చేతులు కలుపుతుంది. రావణ్ ఆలోచనలన్నీ కూడా వైషు అలా పడిపోవడం దగ్గరే ఆగిపోయాయి. ఈగ కూడా వాలకుండా ఎంతో జాగ్రత్తగా చూసుకోవాలి అనుకున్న అమ్మాయి ఆ రోజు అలా పడిపోవడం చూసి రావణ్ హృదయం అంతా బాణాలతో గుచ్చినట్టుగా ఉంది. అప్పుడే నిద్రలేచి కాఫీ కోసమని బయటకొచ్చిన రామ్ అనుకోకుండా రావణ్ రూమ్ వైపు చూస్తాడు. రావణ్ వైషుని హగ్ చేసుకోవడం చూసి రామ్కి ఉన్న నిద్రమత్తు ఎగిరిపోతుంది. ఇది నిజమా కల అనుకుంటూ రూమ్ దగ్గరికి వెళ్తాడు. ఎంతసేపు అయినా కూడా ఒకరినొకరు వదలకుండా అలాగే పట్టుకుని ఉన్నారు. రామ్ దగ్గినట్టు సౌండ్ చేయగానే వైషు చూసుకొని అప్పుడు దూరం జరుగుతుంది. రావణ్ సీరియస్గా రామ్ వైపు చూస్తాడు. వైషు మాత్రం సిగ్గుతో కిందకెళ్ళిపోతుంది. ఏం జరుగుతోంది సార్ ఇక్కడ అని అడుగుతుంటే రావణ్ సీరియస్గా ముందుకొచ్చి రామ్ ముఖం మీదే డోర్ వేసేస్తాడు. రామ్ మనసులో నీ గురించి అబ్బాజాన్ వేరే రేంజ్లో బిల్డప్ ఇస్తుంటే నువ్వు మాత్రం పొద్దు పొద్దున్నే హగ్గులు చేసుకుంటున్నావా బాబు హగ్గులు అని అనుకుంటూ కాఫీ కోసం కిచెన్లోకి వెళ్తాడు. వైషు ఖాళీ కప్తో రావడం చూసి రేణమ్మ షాక్ అవుతూ అమ్మగారు రావణ్ బాబు కాఫీ తాగాడా అని అడుగుతుంది. వైషు సింపుల్గా ఆ తాగాడు అని చెప్తుంది. రేణమ్మతో పాటు కాఫీ కోసం వచ్చిన రామ్ కూడా షాక్ అవుతూ రావణ్ కాఫీ తాగాడా అని అరిచినట్టుగానే అంటాడు. ఎందుకలా రియాక్ట్ అవుతున్నారు? కాఫీనే కదా తాగింది, అదేదో విషం తాగినట్టుగా ఫీల్ అవుతున్నారేంటి? వైషు వీళ్ళని పట్టించుకోకుండా రావణ్ కోసం టిఫిన్ ప్రిపేర్ చేసే పనిలో పడుతుంది. వీళ్ళు మాత్రం తేలు కుట్టిన బొమ్మల్లాగా అలా ఉండిపోయారు. కాసేపటికి టిఫిన్ ప్రిపేర్ చేసి డైనింగ్ టేబుల్ మీద సర్ది రావణ్ని పిలవడం కోసం పైకెళ్తుంది.
రేనమ్మ రామ్తో, బాబుగారు రావణ్ బాబు బ్రేక్ఫాస్ట్ తన రూమ్లోనే చేస్తాడు కదా, ఇప్పుడు వైషమ్మ పిలిస్తే వస్తాడంటారా అని అడుగుతుంది. నేను మాత్రం ఏమని చెప్తాను రేనమ్మ, అయ్యగారి ప్రవర్తనలో చాలానే మార్పులు వస్తున్నాయి కదా, చూద్దాం ఏం జరుగుతుందో అని ఇద్దరు కూడా పైకే చూస్తున్నారు. డోర్ నాక్ చేస్తుంటే రావణ్ తలుపు తీయగానే మళ్ళీ వైషు కనబడగానే ఈసారి ఫేస్లోనే చిన్న స్మైల్ వస్తుంది. ఏంటి అడుగుతాడు రావణ్. బ్రేక్ఫాస్ట్ రెడీ చేశాను, మీరు కిందకొస్తే తింటారని అంటుంది వైషు. బ్రేక్ఫాస్ట్ నా రూమ్లోనే చేస్తాను, మెయిడ్కిచ్చి రూమ్కి పంపించు అని రావణ్ వెనక్కి తిరిగి వెళ్తుంటే, అంటే కింద అయితే అందరితో పాటు కలిసి తింటారు కదా అంటుంది వైషు. రావణ్ ఆగి కాసేపు సైలెంట్ అయ్యి ఆ తర్వాత సరే ఫ్రెష్ అయ్యి వస్తానని చెప్పి వాష్రూమ్లోకి వెళ్తాడు. రావణ్ వాష్రూమ్లోకి వెళ్ళగానే వైషు రూమ్ లోపలికి వెళ్తుంది. వైషు లోపలికి వెళ్ళడం చూసి రామ్ మనసులో వామ్మో బెడ్ కాఫీ అని చెప్పి రూమ్లో హక్ చేసుకున్నారు. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ కోసమని మళ్ళీ రూమ్లోకి వెళ్ళింది. ఇప్పుడేం చేసుకుంటారో అని చేతిలో ఉన్న క్యారెట్ని కసకసమని తినే పనిలో ఉన్నాడు. వైషు రూమ్ని చూస్తుంటే గాలికి లేస్తున్న డైరీ పేజీల మీద తన కన్ను పడుతుంది. వైషు లేచి ఆ డైరీని తీసుకొని చూస్తుంది. ఇది రావణ్ గారి డైరీనా అనుకుంటూ ఫస్ట్ పేజీ ఓపెన్ చేసి చదువుతుంది. అందులో ఇలా రాసి ఉంది. అమ్మా, నిన్ను నన్ను ఆ దేవుడు విడగొట్టాడు కదా, నా కోసం ఆ దేవుడితో యుద్ధం చేసి మళ్ళీ నా దగ్గరకు వచ్చేయమ్మా. చాలా భయంగా ఉందమ్మా. రాత్రి పూట పెద్ద పెద్ద ఉరుములు మెరుస్తుంటే పక్కన పడుకోబెట్టుకోవడానికి నువ్వు లేకపోతే చాలా భయంగా ఉందమ్మా. నన్ను పక్కన కూర్చోపెట్టుకుని నీ చేత్తో గోరుముద్దలు పెట్టడానికైనా నా కోసం రాలేవా అమ్మా? ఈ పాడు సమాజంలో నన్ను అనాథని చేసి వెళ్ళిపోయావు. ఒంటరితనం చాలా భయంకరంగా ఉందమ్మా. నన్ను ఇక్కడ వదిలేసి నువ్వు ఒక్కదానివే వెళ్ళే బదులు నీతో పాటే నన్ను కూడా తీసుకెళ్ళొచ్చు కదమ్మా. నువ్వు లేకుండా నేను ఇక్కడ బ్రతకలేకపోతున్నానమ్మా. ప్లీజ్ అమ్మా, ఆ దేవుడికి ఏదో ఒకటి చెప్పి నా కోసం వచ్చేయమ్మా. నా వల్ల కావట్లేదమ్మా. వైషు అది చదువుతున్నంతసేపు తన కళ్ళల్లో నీళ్లు తిరుగుతూనే ఉన్నాయి. అప్పుడే ఫ్రెష్ అయి టవల్ కట్టుకుని బయటకు వచ్చిన రావణ్ని చూడగానే వెంటనే వెళ్ళి హక్ చేసుకుంటుంది. ఒక క్షణం రావణ్కి ఏం అర్థం కాదు. వైషుని లేపాలని చూస్తాడు కానీ తను గట్టిగా పట్టుకుంటుంది. రావణ్ కూడా ఆమెను కౌగిలించుకోవాలనుకుంటాడు కానీ ఏదో గుర్తొచ్చి అలాగే ఆగిపోతాడు. వైషు రావణ్ని గట్టిగా హక్ చేసుకొని మనసులో ఇంత బాధను పెట్టుకొని ఎలా ఉండగలుగుతున్నారు రావణ్ గారు? ఇక నుంచి మీకు నేనున్నాను. మీరు ఒంటరి వాళ్ళు కాదు. మీకు నేను తోడుంటాను. నేను చూసుకుంటాను మిమ్మల్ని అని రావణ్ అవతారం ఎలా ఉందో కూడా పట్టించుకోకుండా ఇంకా గట్టిగా హక్ చేసుకుంటుంది. రావణ్ పెదాల మీదకు చిన్న స్మైల్ అయితే వస్తుంది కానీ ఎదురుగా ఉన్న మనిషిని చూసి వెంటనే మాయమైపోతుంది. కోపం గొంతులో తెలుస్తూ ఉంటే కళ్ళతో కాల్చేసేలా చూస్తూ ఉన్న మల్లిక కనపడగానే రావణ్ వైషుని వెనక్కి జరుపుతాడు. రావణ్కి మల్లిక మీద కోపం వస్తుంది కానీ కోపంలో ఆమెను ఎక్కడ చంపేస్తాడో అనే భయంతో ఆమెను ఏం చేయకుండా వదిలేశాడు. వైషు కూడా మల్లికను చూసి రావణ్తో త్వరగా కిందకొచ్చేయండి అని చెప్పి.
బయటకు వచ్చేస్తుంది. బయటకు వస్తూ వస్తూ ఆమె కళ్ళని చూడగానే ఒక్క నిమిషం వైషుకి భయంతో కదలలేకపోయింది. ఎందుకంటే కోపంలో ఆమె కళ్ళు రక్తవర్ణాల్లా మారిపోయాయి. వైషు భయంతో కిందకి వెళ్ళిపోగానే రావణ్ణి వైషుని కోపంగా చూస్తూ పిడికిలి బిగిస్తుంది మల్లిక. రావణ్ ఆమెను పట్టించుకోకుండా డ్రెస్ వేసుకుని కిందకొచ్చేస్తాడు. మల్లిక అలాగే పైన నిలబడి కోపంగా చూస్తూ ఉంటుంది. రావణ్ కిందకి రాగానే రామ్ వాళ్ళు షాక్కి గురైతే వైషు యాటిట్యూడ్గా షాక్ అయ్యింది చాలు, అందరూ కలిసి టిఫిన్ చేద్దాం పదండి అని చెప్పి అబ్బాజాన్ గారిని కూడా పిలవడానికి వెళ్తుంది. అబ్బాజాన్ గారు కూడా రాగానే మల్లికను కూడా పిలుద్దామని తల పైకెత్తి చూస్తుంది. మల్లిక కోపంగా తననే చూస్తూ ఉంటే ఆ క్షణం చాలా భయమనిపించింది వైషుకి. మల్లిక నిలబడిన తీరును చూస్తేనే అర్థమవుతోంది తను బాగా కోపంలో ఉంది అని. వైషు భయపడ్డం చూసి రావణ్ సీరియస్గా మల్లికకి ఒక లుక్ ఇచ్చి లేచి నించుంటాడు. మల్లిక వెంటనే చప్పుడు చేయకుండా తన రూమ్కి వెళ్ళిపోతుంది. అబ్బాజాన్, రామ్, రావణ్ కూర్చోగానే ముగ్గురికి టిఫిన్ని వడ్డిస్తుంది మల్లిక. కానీ రావణ్ చేతికి కట్టుందనే సంగతి గుర్తొచ్చి, రావణ్ గారు మీ చెయ్యి బాలేదు కదా, ఆగండి నేను తినిపిస్తాను మీకు అని అంటూ ప్లేట్ తీసుకుని ఎంతో ఇష్టంగా చేసిన పెసరట్టు ముక్కని తుంచి పెడుతుంది. రావణ్ ఏం మాట్లాడకుండా బుద్ధిగా తింటుంటే రామ్, రేనమ్మతో పాటు అబ్బాజాన్ గారు కూడా షాక్ అయ్యి చూస్తారు. రామ్ అబ్బాజాన్తో చిన్నగా, చూసావా బాబా, విషయం ఎంత దూరం వెళ్ళిందో, నేను చెప్పిందే కరెక్ట్ చేస్తున్నాడు అని అంటాడు. నోరు మూసుకొని తినరా, ఎప్పుడు ఏం మాట్లాడాలో కూడా తెలియదు నీకు అని అంటాడు అబ్బాజాన్. పెసరట్టు ముక్క ఒకటి నోట్లో పెట్టుకుంటాడు. నోరంతా కూడా ఉప్పగా అయిపోవడంతో బయటకు ఉయ్యాలి అని అనుకుంటాడు. కానీ వైషు ఫీల్ అవుతుందేమో అని వాటర్ తాగి ఆ ముక్కను మింగేసి ఇంకా ఆ ప్లేట్ జోలికి వెళ్లకుండా సైలెంట్గా కూర్చుంటాడు. రామ్ పెసరట్టు ముక్కని నోట్లో పెట్టుకోగానే ఒళ్ళంతా కూడా జలధరించినట్లుగా అయ్యింది. బయటకు ఊసేయబోతూ ఉంటే అబ్బాజాన్ రామ్ చెయ్యి పట్టుకుని ఆపుతూ, బయటకు ఊసావంటే రావణ్ చేతిలో చచ్చూరుకుంటావు, ఈ వాటర్ని తాగి మింగేసేయ్ అని అంటూ వాటర్ బాటిల్ని ఇస్తాడు. బాటిల్ మొత్తం ఖాళీ చేసినా కూడా నోరంతా ఇంకా ఉప్పగానే ఉంది. రామ్ మనసులో, ఈ అమ్మాయి పిండిలో ఉప్పు వేసిందా లేదా ఉప్పు డబ్బా వేసేసిందా, ఇంత ఘోరమైన ఫుడ్ నా జన్మలో ఎప్పుడూ తినలేదు బాబోయ్, ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్ అవ్వాలి దేవుడా అని అనుకుంటూ రావణ్ వైపు చూస్తాడు. వైషు ప్రేమగా ఒక్కో ముక్క తుంచి పెడుతుంటే దాన్ని అలాగే తినేస్తున్నాడే తప్ప వద్దు అని కూడా చెప్పటం లేదు. కనీసం వాటర్ కూడా తాగకుండా అంత ఉప్పటి దాన్ని అలాగే తింటున్నాడు. ప్లేట్లో ఉన్న అట్లన్నీ కంప్లీట్ చేసేసి మరో 2 అట్లు వేస్తుంది. రామ్ మాత్రం ఈ బిడ్డకేమైనా అమృతం పోసినట్టుందా ఏంటి అలా తింటున్నాడు అని అనుకుంటూ అబ్బాజాన్ని కదిలిస్తాడు.
అబ్బాజాన్ ఏంట్రా నీ గోల అని అడుగుతాడు. దానికి రామ్ వాడేంటి బాబా అలా తింటున్నాడు? కడుపులో సాల్ట్ ఫ్యాక్టరీ పడిపోయి ఉంటుంది ఈ పాటికే, అయినా కూడా ఇంకా తింటూనే ఉన్నాడు అని అంటాడు. అబ్బాజాన్ మాత్రం అవేం పట్టించుకోకుండా రావణ్ణి చూస్తూ అతని కళ్ళల్లో ఏం ఉందా అని గమనిస్తున్నాడు. వైషు వీళ్ళు ఏం తినకపోవడం చూసి ఏంటి మీరేమీ తినట్లేదేంటండి అని అడుగుతుంది. రామ్ మాట్లాడబోతుంటే అబ్బాజాన్ ఆపి లేదలేమ్మా, మా ఇద్దరికి నైట్ ఫుడ్ పాయిజన్ అయింది, అందుకే తినాలి అని అనిపించట్లేదు అని అంటాడు. పోనీ జ్యూస్ తీసుకురానా మీకోసం అని అడుగుతుంది వైషు. రామ్ కంగారుగా లేచి వద్దొద్దు నువ్వేం చేయొద్దు అని అంటాడు. అదేంటండి అలా అదేస్తారు, మీకు నచ్చలేదా అని అడుగుతుంది వైషు. రావణ్ ఒక లుక్ ఇవ్వగానే రామ్ అంటే నువ్వు రావణ్కి తినిపిస్తున్నావు కదా, అసలే నిన్నంతా ఏం తినకుండా ఉన్నాడు, అతను బాగా ఆకలి మీద ఉంటాడు కదా, నువ్వు తినిపించకుండా మధ్యలో వెళ్ళొద్దు అని అలా చెప్పాను అంతే అని అంటూ కవర్ చేస్తాడు. వైషు ఒక్కో ముక్క పెడుతుంటే చిన్న పిల్లాడిలా బుద్ధిగా తింటున్నాడు రావణ్. ఇదేం దారుణం బాబా అని అమ్మాయి తినిపిస్తుంది కదా అని అంత ఉప్పును అలా ఎలా తింటున్నాడు అసలు అని అడుగుతాడు రామ్. అబ్బాజాన్ చిన్నగా నవ్వి రావణ్ దాన్ని తింటోంది అమ్మాయి తినిపిస్తుందని కాదురా అని అంటాడు. మరి అని అడుగుతాడు రామ్. అబ్బాజాన్ అమ్మలా తినిపిస్తుంది అని. రామ్ రావణ్ని చూడగానే అతని కళ్ళల్లో ఆప్యాయత తప్ప మరో భావం కనబడటం లేదు. రావణ్ని తప్పుగా అర్థం చేసుకున్నా కదా అని ఫీల్ అవుతాడు. టిఫిన్ పెట్టడం అయిపోగానే వైషు రావణ్ గారు మిమ్మల్ని ఒకటి అడుగుతాను చేస్తారా అని అడుగుతుంది. రావణ్ చెప్పు అని అంటాడు. అది ఈరోజు ఎటూ వెళ్లకుండా ఇంట్లోనే ఉంటారా? ఎందుకు ఏంటి అని అడగకుండా సరే అని అనేస్తాడు రావణ్. వైషు హ్యాపీగా ఫీల్ అవుతుంటే మిగిలిన వాళ్ళు ఇంకా షాక్లోనే ఉన్నారు. రావణ్ లేచి వెళ్తుంటే వైషు చేతి వేలికి బ్యాండేజ్ కనపడుతుంది. రావణ్ ఆగి వైషు చేయి తీసుకుని ఏంటిది అని అడుగుతాడు. వైషు ఇదా చిన్న గాయమేలేండి తగ్గిపోతుంది అని అంటుంది. రావణ్ మళ్ళీ ఏంటిది అని అడుగుతాడు. ఈసారి గొంతులో స్వరం గంభీరంగా వచ్చింది. వైషు అది ఉల్లిపాయలు కట్ చేస్తుంటే వేలు కట్టయింది అని చెప్తుంది. రావణ్ కోపంగా రేనమ్మ వైపు చూస్తాడు. రేనమ్మ భయంతో అయ్యో నేను ముందే చెప్పాను బాబు, మీకేం కావాలన్నా నేను చేసి పెడతాను అని, కానీ వైషమ్మే నా మాట వినకుండా వంట చేశారని చెప్తుంది. వైషు కూడా నిజమే అండి, ఇందులో రేనమ్మ గారు తప్పేమీ లేదు, నేనే మీకు నా చేత్తో వండి పెట్టాలని ఆవిడ చెప్పింది వినలేదు అని అంటుంది. రావణ్ సీరియస్గా ఈ రోజు నుంచి ఒక 3 రోజులు ఫుడ్ని బయట నుంచి తెప్పించండి అని ఆర్డర్ వేస్తాడు. వైషు ఫీల్ అవుతూ నా వంట నచ్చలేదా రావణ్ గారు అని అడుగుతుంది. రావణ్ ఆమె తల మీద చెయ్యి పెట్టి చాలా బాగుంది అని చెప్పి నేరుగా కిచెన్లోకే వెళ్తాడు.
3 రోజులు ఫుడ్ బయట నుంచి అంటే మరి పిల్లలకి ఏం పంపించాలి అని అడుగుతాడు. ఏదైనా 5 స్టార్ హోటల్ నుంచి తీసుకెళ్ళండి అని అంటాడు రావణ్. అదే ఎందుకు, ఇంటి ఫుడ్ పెట్టాలనే కదా డైలీ ఇంట్లో వండి పంపించేది, మరిప్పుడు 5 స్టార్ హోటల్ నుంచే ఎందుకు అని అడుగుతాడు రామ్. ఎందుకంటే ఈ కిచెన్ బాగవ్వడానికి 3 రోజులు పడుతుంది కాబట్టి అని అంటాడు రావణ్. బాగవ్వడానికా అని అనుకుంటూ అందరూ రావణ్ని చూడగానే రావణ్ చిన్న బాంబు పిన్ తీసి ఆ కిచెన్లోకి విసురుతాడు. బాంబా అని అంటూ భయపడి అందరూ వెనక్కి పారిపోతుంటే ఒక్కసారిగా వంటగది మొత్తం కూడా బ్లాస్ట్ అవుతుంది. కిచెన్ మొత్తాన్ని కూడా పేల్చేసి మెట్లెక్కుతున్న రావణ్ని చూస్తుంటే అందరికీ భయం వేసింది. కానీ బయట నుంచి చూస్తున్న కృష్ణకి అలాగే లోపల ఉన్న వైషూకి మాత్రం అలా అనిపించలేదు. వేలు కట్టయినందుకే కిచెన్నే పేల్చేశాడు అని వైషు రావణ్ను కన్నార్పకుండా అలాగే చూస్తూ ఉంటే కృష్ణ ఏదో ఆలోచిస్తూ తన డౌట్ నిజమా అబద్ధమా అన్నట్లు రావణ్ వైపే చూస్తున్నాడు. వైషూకి ఆ క్షణం రావణ్ అంటే ఉన్న భయం మొత్తం పటాపంచలు అయిపోయింది. అప్పటిదాకా రావణ్ గతం తెలిసి అతని మీద జాలితో అతని బాధని తీర్చాలని అతనికి భార్యగా ఉండాలని అనుకుంది. కానీ ఆ క్షణం రావణ్ చూపించిన ప్రేమకు ఆమెలో పడిన ప్రేమ బీజం వృక్షంలా పెరిగిపోయింది. జాలితో కాకుండా ప్రేమతో ఆయనకు దగ్గరవ్వాలి అని అనుకుంటోంది. మొదట్లో రావణ్ అంటేనే భయపడే వైషు తనకు తెలియకుండానే రావణ్ చూపించే కేరింగ్కి అతనికి పూర్తిగా పడిపోయింది. కథ ఇంకా ఉంది. మొత్తానికి రావణ్ని ప్రేమలో మునిగిపోయింది వైష్ణవి. మరి వైష్ణవి అంటే కూడా మన రావణ్కి ఇష్టమేనా? చూస్తుంటే ఇష్టంలాగానే ఉంది. కానీ ఈ మల్లిక ఏంటి? ఎందుకు తను అలా కోపంగా చూస్తోంది? మల్లికకి రావణ్కి వైష్ణవికి ఉన్న సంబంధం ఏంటి? మరి రోహిత్ వైషుని మర్చిపోతాడా లేదా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.